హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో కొన్ని మన దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి, పెట్టేస్తున్నాను, చూసేయండి. ఇవి ఏంటి అంటే మిస్ చేసుకోకండి. సింగిల్ పీసులు ఉండడం వల్ల మనకి ప్రైస్ అనేది చాలా తక్కువ వస్తుందండి. జస్ట్ ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి మీకు, సో దీని ప్రైస్ వచ్చేసి just eight ninety nine free shipping. So ఇది మనము ఇది ఇంతకుముందు లెవెన్ నైంటీ నైన్, ఇప్పుడు ఇది కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే జస్ట్ ఓన్లీ మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి రెడీ టు వేర్ శారీ. నేను ప్యాకింగ్ చేస్తాను కదా అదనమాట. సో ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ ఇక్కడ బెల్ట్ కూడా ఉంటుంది అనమాట, మంచిగా వేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రంగోలీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. కిందన మీకు వచ్చేసి మంచిగా వర్క్ వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, మంచిగా వర్క్ వస్తుంది. Next readymade blouse, sari blouse ఇట్లా ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే పదమూడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. సో ఇది ఒక శారీ అండి. ఇది కూడా రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది అనమాట. ఇదిగోండి, వర్క్ ఉంటుంది శారీ మొత్తం, డబల్ షేడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి eight ninety nine free shipping. ఇది వచ్చేసి blouse, just eight ninety nine free shipping available ఉంది. తీసుకోవాలనుకుంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టుకొని కొనుక్కోండి. కాల్స్ ఎవరు చేయకండి, దయచేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై చేస్తాను షూర్గా. సో ఇది శారీ సూపర్, మొత్తం అంతా ఎంబ్రాయిడరీ, సూపర్ అంటే సూపర్ కంఫర్టబుల్ ఉంటుంది ఈ శారీ అయితే. తీసుకోవాలనుకుంటే తీసుకోండి. బాయ్.